కడపలో kiran abbavaram fans ఫెస్టివల్ చేస్తున్నారు. K-RAMP success ను సెలబ్రేట్ చేస్తూ రమేష్ థియేటర్లో అభిమానులతో కలిసి సందడి చేసిన హీరో ప్రేక్షకుల ప్రేమకు ధన్యవాదాలు చెప్తూ హార్ట్ టచ్ చేసిన మాటలైతే మాట్లాడుతున్నారు.
ఏం మాట్లాడాలో తెలియట్లేదు, మాటలు రావట్లేదు. ఏ ఊర్లో అయితే మనం క్యూలో నిలబడుకొని టికెట్ కొనుక్కొని ఈ థియేటర్లో టికెట్ కొనుక్కొని సినిమా చూస్తే చాలరా అనే పరిస్థితి దగ్గర నుంచి అదే థియేటర్లో నా సినిమా ఇలా చూడడం అనేది చాలా సంతోషంగా ఉందండి. ఇదే రమేష్ థియేటర్లో చాలా సినిమాలు టికెట్లు కొనుక్కొని ఇక్కడ కూర్చొని అంతా చూశాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మీ వల్లే. అరే మావాడు ఎవడో ఎక్కడికి వెళ్ళాడు సినిమాలు చేస్తున్నాడని చెప్పి ఫస్ట్ నుంచి నన్ను మావాడు మావాడు అని ఎంకరేజ్ చేశారు. మీ సపోర్ట్ వల్లనే ఇదంతా అండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. కడప ప్రజలందరికీ పెద్ద లేదు చిన్న లేదు ప్రతి ఒక్కరికి పెద్ద నమస్కారం అండి ప్రతి ఒక్కరికి.
అందరికీ నమస్కారం అండి. కడప ప్రజలందరికీ, మీరందరూ చాలా బాగున్నారు అనుకున్నాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. K-RAMP అనే సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు పేరు పేరున అందరికీ thank you so much. ఇదిగో ఎప్పుడు మనోడు మన ఊరు నుంచి వెళ్ళాడు, ఏదో ఎదుగుతున్నాడు అని చెప్పి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే వచ్చారు మీరందరూ. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. పోయిన దివాళీకి కాతో పెద్ద హిట్ ఇచ్చారు, ఈ దివాళీకి K-RAMP అంతకంటే పెద్ద హిట్ చేశారు. కడపలో మొత్తం అంతా హౌస్ఫుల్స్తో రన్ అవుతుంది, 2 థియేటర్లు రిలీజ్ అయినా. ఈరోజు కడపకు రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీడియా వారికి, అలాగే థియేటర్ యాజమాన్యానికి ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరిన్ని మంచి చిత్రాలు ఇలాగే చేస్తూనే ఉంటాను, మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటారని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరికి మళ్ళీ మనోడు అనుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మీరందరూ బాగుండాలి. Wish you all the best.
నా కడప మాత్రం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సినిమా హౌస్ఫుల్తో నిండిపోతుంది కదా, దానిపైన.
చాలా సంతోషంగా ఉందన్న. మొత్తం అంతా ఏపీ, తెలంగాణ, ఈవెన్ యూఎస్లో కావచ్చు, బెంగళూరు, చెన్నై, అన్ని విధాలు అక్కడ సినిమా చాలా పెద్ద సక్సెస్ అయింది. అన్నీ ఇలా పోయిన దివాళీ పెద్ద హిట్ కొట్టాం, ఈ దివాళీ కూడా అంత పెద్ద సక్సెస్ అయింది. అందరికీ thank you అండి. Thank you.
మీరు ఇంతవరకు తీసిన మూవీస్లో మీకు బాగా ఇష్టమైన మూవీ, మీ మూవీ ఏది చెప్పండి?
అలా ఏం లేదంటే ఒకటని చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే 5-6 సినిమాలు ఉన్నాయి మంచివి, ఒకటంటే కష్టమే.
ఇప్పుడు మీకు ఏ డైరెక్టర్ సినిమా ఛాన్స్ వస్తే ఆటోమేటిక్గా డేట్లు ఇచ్చేస్తారు?
అలా ఒకరని ఏం లేదన్న, డైరెక్టర్ కాంబినేషన్ అదేం లేదు. కథ నచ్చాలి, ఎవరైనా సరే కథ నచ్చి చేయాలనుకుంటాం తప్ప అలా కాంబినేషన్ అయితే చూడట్లేదు.
మల్టీ స్టార్
అదే ఉన్నాయి నాకు కొన్ని డిస్కషన్స్ అవుతున్నాయి.
మీరు ఎస్ఆర్ కళ్యాణ వచ్చినప్పుడు కూడా నేను అదే క్వశ్చన్ అడుగుతాను.
ఒకవేళ అదే అదే
1 ఇయర్లో వస్తుందన్నారు, ఇంకా రాలేదు.
అదే లేదన్న, ఇంకా ఏది ఫైనలైజ్ అవ్వలేదు, ఏదన్నా అయితే చెప్తాను. ఇది మా డైరెక్టర్ మాట.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దివాళీ. చాలా హ్యాపీగా ఉంది కడపకు రావడం. ఇక్కడ ఫ్యాన్స్ని చూసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ అందరు థియేటర్స్లో చూడడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏదైతే ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అవుతుంది అనుకున్నామో దాన్ని పగలబడి నవ్వుతున్నారు audience. Thank you so much అండి for this love. Thank you Kadapa.